జై శ్రీరామ్. హైందవ శంఖారావానికి ప్రారంభమైన యాత్రా చిత్రాలు ఇవి. మధ్యలో కాస్త రిలాక్స్ అయ్యి సభాస్థలికి చేరుకున్నాం. చాలా అద్భుతమైన సభాస్థలిని ఏర్పాటు చేశారు. చాలా అందంగా ఉంది నిజంగా చెప్పాలంటే. ఆ స్క్రీన్ కూడా చాలా బాగుంది. ఒక దేవాలయంలాగే, దేవాలయాల గురించే ప్రధానంగా కలిసాం కాబట్టి దేవాలయాల్లాగే తీర్చిదిద్దారు ఆ మొత్తం సభాస్థలిని. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ అనేక మంది పెద్దలు కలిశారు. మా ఎంపీ పురంధరేశ్వరి గారు, సత్యవాణి గారు, కరాటే కళ్యాణి గారు, ఆ తర్వాత యువకిషోరం చక్కటి ఉపన్యాసకులు ప్రవీణ్ కుమార్ శర్మ గారు, శివశక్తి వ్యవస్థాపకులు కరుణాకర్ సుగుణ గారు, ఈవిడ లక్ష్మీ రామానుదాసి అని చక్కటి హిందూ కార్యకర్త, అదేవిధంగా లలిత్ గారు, తర్వాత మన మంత్రివర్యులు, వైద్యశాఖ మంత్రివర్యులు సత్య కుమార్ గారు, అదేవిధంగా ఇతర ప్రముఖులతోటి కలిసి చక్కగా కలవడం, సంభాషణ జరగడం జరిగింది. ఇంకా పూజ్యులు అనేక స్వామీజీలు, అప్పాజీ గారు కూడా రావడం చాలా అదృష్టం నిజంగా ఆయన చూడడం. అదేవిధంగా పూజ్యశ్రీ రాధామనోహర్ దాస్ గారు చక్కగా జీయర్ స్వామి వారి ఉపన్యాసం మాత్రం చాలా అద్భుతం చెప్పాలి. ఇలా మొత్తం మీద మా కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయింది. లక్షలాది మంది చక్కగా ఇందులో పాల్గొన్నారు. చాలా సంతోషం. జై శ్రీరామ్.